ఏపీలో వినాయక మంటపాలకు ప్రభుత్వం డబ్బులు వసూలు చేస్తోందని వైసీపీ నేతలు ఆరోపించారు. దీనిపై హోంమంత్రి వివరణ ఇచ్చిన రాజకీయ దుమారం మాత్రం చల్లారటం లేదు. Breaking News మనం చూస్తున్నాము. ఏపీ హోంమంత్రి అనితపై మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో వరదలొచ్చి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలని ఆదుకునే సమయం మంత్రులు ఎమ్మెల్యేలకి లేదా అని ప్రశ్నించారు. అయితే వినాయక మంటపాల్లో విగ్రహాలకు ఇప్పుడు డబ్బులు వసూలు చేస్తున్నారంటూ విమర్శించారు. వ్యతిరేకత రావడంతో అలాంటిదేమీ లేదని మంత్రి ఇప్పుడు చెబుతున్నారని అన్నారు. నా దగ్గర 10కి పైగా రసీదులున్నాయన్నారు గుడివాడ అమర్నాథ్. సంపద పెంచుకోవాలని ప్రభుత్వం ప్రజలని ఇబ్బంది పెడుతోందన్నారు. కూటమి ప్రజాపాలన అంటే ఇదేనా అంటూ ప్రశ్నించారు మాజీ మంత్రి అమర్నాథ్. సంపదే కాదు ప్రజల ప్రాణాలు కూడా ముఖ్యం అనేదే ప్రభుత్వం గ్రహించాలి అన్నారు గుడివాడ అమర్నాథ్.
ఇవి చెప్పి 3 అడుగులు వినాయకుడు అయితే 350 రూపాయలు, 6 అడుగులు వినాయకుడు అయితే 700 రూపాయలు, రోజుకు 100 రూపాయలు మైక్ సెట్కి, ఇవి చెప్పేటువంటి సమయం ఉంది. కానీ మనకు మాత్రం ఎక్కడ వర్షాలు పడతా ఉన్నాయి, ఏం చర్యలు తీసుకోవాలనేటువంటి దానికి సమయం లేదు మనకి. తీరా అడిగితే నిన్న మంత్రి గారు చెప్తా ఉన్నారు ఎవరి దగ్గర రూపాయి డబ్బులు తీసుకోలేదని. నా దగ్గర 10 రిసీట్లు ఉన్నాయి డబ్బులు కట్టినవి, ఇచ్చేస్తారు పోనీ ప్రభుత్వం తిరిగి వెనక్కి ఇచ్చేస్తుందా? సో ఇవన్నీ కూడా కొన్ని అంటే ఎలాగా సంపద సృష్టించాలనేటువంటి దాని మీద ఉన్నారు తప్ప వినాయకుడి పేరు చెప్పి, దుర్గాలమ్మ పేరు చెప్పి, అందరి పేర్లు చెప్పి ఎలా సంపద సృష్టించాలనేటువంటి పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. 3 అడుగులు వినాయకుడు.
వినాయక మండపాలకు డబ్బులు వసూలు చేస్తున్న ఆరోపణలపై ఏపీ హోంమంత్రి అనిత నిన్న వివరణ ఇచ్చారు. ఆమె ఏమన్నారో ఒకసారి విందాం.
ఇప్పుడు మళ్ళీ electrical department permission, R&B permission, panchayat municipality permission, police permission, electricity permission, ఈ 5 పర్మిషన్స్ డెఫినెట్గా మనకి వినాయక మండపం పెట్టాలంటే ఉండాలి. ఇంతకు ముందు ఏం చేసేవారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి పర్మిషన్స్ తీసుకునేవారు. మేము అలా కాకుండా ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ పెట్టి ఒక జాయింట్ సింగిల్ విండో విధానం పెట్టి పెట్టాం. అయితే ఆ రోజు ఏం చేశారంటే ఇదే జీవోని నాకు డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. ఇస్తే నేను యాజ్ టీజ్గా ఈ జీవోలోని ఏదైతే ఉందో మేము దాన్ని చెప్పడం జరిగింది. అయితే ఈ విషయం తెలుసుకున్న వెంటనే గౌరవ సీఎం గారికి విజ్ఞప్తులు వచ్చిన గౌరవ సీఎం గారు కూడా దీని విషయం మీద మమ్మల్ని అడిగారు. అడిగిన వెంటనే సార్ ఇలా జరిగింది, ఇలా జీవో ఉంది అంటే ఇమ్మీడియట్గా ఆపండి, ఎవరు కూడా రూపాయి కూడా కలెక్ట్ చేయొద్దు. ఎస్పెషల్లీ ప్రతి సౌండ్ సిస్టమ్కి మనకి ఏదైనా మనం సౌండ్ సిస్టమ్ పెట్టామంటే దానికి పర్టికులర్గా మైక్కి పర్మిషన్ తీసుకోవడానికి 100 రూపాయలు తీసుకుంటారు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా. అది కూడా తీసుకోవద్దు వినాయక చవితులకి అని చెప్పి చాలా క్లియర్గా 10 రోజుల క్రితమే ఈ విషయం చెప్పడం జరిగింది. ఎవ్వరూ దగ్గర ఎక్కడ కూడా ఎటువంటి ఫీజెస్ కూడా కలెక్ట్ చేయట్లేదు, ఎటువంటి చలనాలు కూడా కలెక్ట్ చేయట్లేదు.